హాయ్ అండి, welcome back to K K S vlogs. ఈరోజు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. మనకు కావాల్సిన ఫస్ట్ గోంగూర అండి. గోంగూర మంచి లేత తీసుకోవాలి, ముదిరిదైతే అంత టేస్ట్ రాదు. అలానే దాంట్లో కావాల్సినవి లైన్గా మనం ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఏమేమి కావాలంటే గోంగూర, వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, అలానే ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలానే ఎండుమిరపకాయలు, ఒక ఐదు వెల్లుల్లి రబ్బలు సరిపోతుంది. అలానే కొంచెం సాల్ట్, లాస్ట్లో ఆనియన్స్ కావాలి. ఇవి ఫస్ట్ లైన్గా ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేసుకోవాలి. మిగిలినవి పర్వాలేదు కానీ గోంగూర మాత్రం బాగా ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. అంటే మొత్తం ఇలాగ అవ్వేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి గోంగూర, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని నెక్స్ట్ రోట్లో కూడా ఫస్ట్ లైన్గానే వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే నలగవు. ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. అవి నలిగిన తర్వాతే మనం నెక్స్ట్ వేరే ఐటెం వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే నలగవు అనమాట. దాని తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం నలిగిన తర్వాత దాని తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ధనియాలతో పాటు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా నలిగిన తర్వాతే నెక్స్ట్ మనం ఇంకోటి వేసుకోవాలి. ఇవి నలగకుండా వేసుకుంటే ఇవి నలగవు అనమాట. ఫస్ట్ ఇవి బాగా నలిగిన తర్వాత దాని తర్వాత కళ్ళుప్పు వేసుకోవాలన్నమాట. ఇదైతే టేస్ట్ బాగుంటుంది సాల్ట్ కన్నా. ఇది కూడా బాగా నలిగిన తర్వాత మనం నువ్వులు, అలానే ఐదు వెల్లుల్లి రెబ్బలు అన్నాను కదా, అవి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఏమీ ఫ్రై చేసుకో అవసరం లేదు, విడిగా ఉంచుకుంటే చాలు. ఇవి కూడా బాగా మొత్తం కలిసేలాగా, మొత్తం నలిగేలాగా కొట్టుకోవాలి. దాని తర్వాత లాస్ట్లో గోంగూర వేసుకోవాలన్నమాట. గోంగూరతో ఇది మొత్తం కలిసేలాగా బాగా దంచాలన్నమాట. దీంట్లోనే టేస్ట్ అనేది బాగా వస్తుంది, ఎంత బాగా దంచితే అంత బాగా. ఇది కూడా మొత్తం కలిసేలాగా దంచిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసుకున్నాక టేస్ట్ ఇంకో వేరే లెవెల్కి వెళ్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నోట్లో పెట్టగానే ముద్ద కరిగిపోతుంది అసలు. రోట్లో కాబట్టి ఇంకా అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మిక్సీలో కూడా చేసుకోవచ్చు, రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే ఎవరికైనా ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, మీకు నచ్చినవి చేస్తాను. అలాగే మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి.